కొవ్వూరు గ్రామం ప్రత్తికోళ్లలంకలో వైఎస్ఆర్సీపీ ఏలూరు రూరల్ మండల కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి మాట్లాడుతూ సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రజల మద్దతుతో కౌరవులైన ప్రతిపక్షాలతో పోరాడుతున్నారని అన్నారు. ఈ పోరాటంలో జగన్ విజయం సాధించి మరోసారి ముఖ్యమంత్రి అవుతారని తెలిపారు. ఆయన అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు కొనసాగాలంటే వైఎస్ఆర్సీపీని మరోసారి గెలిపించాలని ప్రజలను కోరారు. ఈ ఐదేళ్లలో దెందులూరు నియోజకవర్గంలో అభివృద్ధి సంక్షేమ పథకాల ద్వారా మూడు వేల కోట్ల రూపాయల ప్రభుత్వం ఖర్చు చేసిందని చెప్పారు. ప్రజల్లో జగన్కు వస్తున్న మద్దతు, ప్రజాదరణ చూసి ఓర్వలేని ప్రతిపక్షాలు దాడులకు పూనుకుంటున్నాయని ఆరోపించారు. పార్టీ మండల అధ్యక్షులు తేరా ఆనంద్ అధ్యక్షతన వడ్డీ కార్పొరేషన్ చైర్మన్ ముంగర సంజీవ్ కుమార్ పర్యవేక్షణలో నిర్వహించిన ఈ సమావేశంలో T T D board member Nersu Nagasatyam, M P P Penmasa Srinivasaraju, నాయకులు మండల కొండలరావు, జయమంగళ రామారావు, పళ్ళెం ప్రసాద్, నరహరిశెట్టి రాధాకృష్ణ, బొల్లెముంత రాము, గుడిపూడి రఘు, ఘంటసాల మహాలక్ష్మిరాజు, భలే సత్యప్రసాద్, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మన గౌరవ శాసనసభ్యులు అన్న నెరుసు నాగసత్యం యాదవ్ గారు కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అలాగే వేదిక మీద ఉన్నటువంటి ప్రతికూలంగా గ్రామ పెద్దలందరూ కూడా ముందు మీటింగ్ స్టార్ట్ చేసే ముందు మన చాటపర్రు గ్రామం నుంచి ఇరవై ఆరు మంది వాలంటీర్లు రాజీనామా చేసి తమ సమస్యలు
ఆ కుట్రలన్నింటినీ కూడా ఒకటే తెలియజేస్తున్నాం. జగనన్నను అడిగినప్పుడు జగనన్న ఒకటే చెప్తూ ఉన్నారు, నేను పైనున్న దేవుణ్ణి నమ్ముతూ ఉన్నాను, జెండా మోసే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నమ్ముకున్నాను, నేను మంచి చేసిన మా అక్క చెల్లెముల యొక్క దీవెనలను నమ్ముకున్నాను అని చెప్పి. ఉన్నాయా తల్లి మీ దీవెనలు జగనన్నకి? ఉన్నాయా లేదా? మీ ఆశీస్సులు ఉన్నాయా లేదా అన్న? ఉన్నాయా లేదా? కాబట్టి మీరందరూ కూడా ఆలోచించండి. సమయం చాలా అయ్యింది. ఈరోజు అనేక మంది ఈరోజు పెద్దలందరూ కూడా ఈ స్టేజ్ మీద ఉన్నారు. నాతో పాటు కూడా ప్రత్యేక అతిథిగా మీ బిడ్డ అయినటువంటి పెద్దలు గౌరవనీయులు మా అన్నగారైనటువంటి వెంకటరమణ అన్నగారు గారికి ఎమ్మెల్సీగా మన ముఖ్యమంత్రి గారు అవకాశం ఇవ్వటం జరిగింది. మీ బిడ్డే వెంకటరమణ అన్న. అదేవిధంగా ఈరోజు పెద్దలు ఈరోజు మా సంజీవ్ అన్న కానీ ఈరోజు వడ్డీ కార్పొరేషన్ చైర్మన్గా ఈరోజు అవకాశం ఇవ్వటం జరిగింది ముఖ్యమంత్రి గారు.
కానీ ఈరోజు మీలో పుట్టిన దగ్గర నుంచి చనిపోయే వరకు క్యాన్సర్ వచ్చినా కిడ్నీలు మార్పిడైనా ఇరవై ఐదు లక్షల రూపాయలు మీ పేరున ఒక డిపాజిట్ చేసినట్లే ప్రతి ఒక్కరికి, కుటుంబానికి కాదు. ఎవరు చేస్తారు? మీలో ఎవరికైనా, మనలో ఎవరికైనా ఒంట్లో బాగోకపోతే ఒక తండ్రి కానీ, ఒక తల్లి కానీ, ఒక బిడ్డ కానీ, కొడుకులు కానీ ఇరవై ఐదు లక్షల రూపాయలతో ఓ ఇతర ప్రతి ఒక్కళ్ళ పేర్ల ఇరవై ఐదు లక్షలు ఉంది. అది గుర్తుపెట్టుకుంటే జగనన్నకు ఓటేస్తారమ్మా ఎవరైనా. ఇటువంటి విషయాలు నచ్చే ఈ పార్టీలో నేను వచ్చి ఈ నాలుగు మాటలు చెప్పడానికి వచ్చాను. ఎంత ఐక్యత తీసుకొచ్చిన గ్రామానికి చిన్నవాడైనా సరే, వాళ్ళ పెద్దవాడైనా వాళ్ళ నాన్నగారికి, ఈయనకి నా ప్రజల తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు తమ్ముడు.